రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రామాంజనేయులు. మాది pradyumna farms, అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం గుండ్లపల్లి విలేజ్లో ఎకరా 20 సెంట్లలో విస్తరించి ఉంది. ఈ ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఎకరా 20 సెంట్లలో ఒక చిన్న రైతు ఎలా పండించాలి, ఏ మెథడ్స్లో కల్టివేట్ చేయాలి, చీడపీడలను ఎలా నివారించాలన్నదే ఈ మా చిన్న ప్రయత్నం. ఈ ప్రద్యుమ్న ఫార్మ్స్లో మొత్తం 1500 రకాల మొక్కలు ఉంటాయి. ఇందులో వచ్చేసి మెయిన్గా మేము తీసుకున్నది Mango ప్లాంటేషన్. Mango లో ఇప్పటివరకు మేము కలెక్ట్ చేసింది 250 రకాలు. 250 రకాల్లో ఈ సీజన్లో 2025 మే మనకు ఇప్పుడు వరకు వచ్చింది 50 వెరైటీస్ మనకు వచ్చాయి. అవి కాకుండా Jackfruit వెరైటీస్లు ఒక 15 రకాలు ఉన్నాయి. పనస పండ్లు, జామ ఒక 40 రకాలు ఉన్నాయి. సీతాఫలం ఫ్యామిలీలో అనోనా ఫ్యామిలీ ఒక 20 రకాలు ఉన్నాయి. ఆరెంజెస్లో రకాలు ఉన్నాయి, బత్తాయిలో రకాలు ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డ్రాగన్ ఫ్రూట్లో రకాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ కల్టివేట్ చేస్తున్నాం. ఈ ప్లాంట్స్ అన్నీ వీటి మధ్య డిస్టెన్స్ కూడా మనం mango ప్లాంటేషన్ 12 ఫీట్ తీసుకోవడం జరిగింది. వాటి మధ్యలో 6 ఫీట్కి జామ, సీతాఫలం ఇలాంటి మొక్కలను వేసుకోవడం జరిగింది. అవి ఎలా ఉన్నాయి మీరు కూడా చూడవచ్చు. ఇప్పుడు మీకు ఈ చెప్పిన రకాలు మా ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఎలా కల్టివేట్ చేస్తున్నాం ఏంటిది ఒకసారి చూద్దాం. Welcome to Pradyumna farms. Anantapuram soils, Anantapuram యొక్క వర్షపాతం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అనంతపురంలో మ్యాక్సిమం 80% ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిలే ఉంటుంది. కాబట్టి ఇక్కడ రెడ్ సాయిల్ ఉండడం వల్ల మ్యాక్సిమం ఇక్కడ రైతులు కూడా హార్టికల్చర్కే వెళ్ళడం జరిగింది. మొత్తం ఇక్కడ వాటర్ స్కేర్సిటీ ఉండడం వల్ల డ్రిప్ ఇరిగేషన్తో ఇజ్రాయిల్ మెథడ్స్ తీసుకొని అక్కడ నుంచి ఇనాక్యులేట్ చేసుకుని ఇక్కడ డ్రిప్ సిస్టమ్ ద్వారా హార్టికల్చర్ హబ్గా అనంతపురం ఇప్పుడు వెలుగొందుతుంది. ఇప్పుడు నేను కూడా అదే పద్ధతిలో ఈ ప్రద్యుమ్న ఫార్మ్స్లో మొక్కలు ఏ విధంగా పెట్టామో మీకు చూపిస్తాము. దాదాపుగా 40 రకాల జామ మొక్కలు ఉన్నాయి. 40 రకాల జామ. ఆ జామలో ఇది ఒక రకం శ్వేత అనే రకం. ఇది వచ్చేసి మనకు CISS Lucknow వాళ్ళు డెవలప్ చేసింది. ఇది మనం పెట్టేసి కూడా 3 years అవుతుంది. మనకు ఈల్డింగ్ 9 months నుంచి స్టార్ట్ అయిపోయింది. ఫ్రూట్ మనకు వైట్ కలర్గా ఉంటుంది, మంచి టేస్ట్, స్వీట్నెస్ ఉంటుంది. ఈ అనంతపురంలో మనకు డ్రైల్యాండ్ కాబట్టి ఇక్కడ సీతాఫలం అనేది మెయిన్ క్రాప్ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా మన దగ్గర నాటు రకం అంటే బాలాపూర్ రకంతో పాటు ఈ రకం వచ్చేసి మనకు అనోనా స్క్వామోసా అతిమోయ రకం. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకు ఈ ఎడ్జులు ఇలా షార్ప్గా ఉంటాయి. ఇది మంచి స్వీట్నెస్ ఉంటుంది ఫ్రూట్, మంచి దిగుబడి కూడా వస్తుంది. ఇది ఈ రకాన్ని మనం ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో నార్మల్ సీతాఫలానికి దీనికి ఈ ఉన్న షార్ప్గా వస్తుంది ఫ్రూట్కి, మంచి దిగుబడి కూడా వస్తుంది ఈ ఫ్రూట్. ఈ అతిమోయ రకం మనకు నేను సంగారెడ్డి Mango రీసెర్చ్ స్టేషన్లో తీసుకురావడం జరిగింది ఈ రకాన్ని. ఇది 1 ఇయర్ ప్లాంట్ అప్పుడు నేను తీసుకొచ్చాను. తర్వాత నాటిన 1 ఇయర్ నుంచి మనకు దిగుబడి వస్తుంది. ఈ ఫ్రూట్ క్వాలిటీ కానీ దీని టేస్ట్ కానీ చాలా స్వీట్గా ఉంటుంది, మంచి నాణ్యమైన ఫ్రూట్ ఇది. దీని తర్వాత మనకు నెక్స్ట్ Jackfruit, పనస చెట్టు. ఈ పనస చెట్టు వియత్నాం సూపర్ ఎర్లీ రకం ఇది. Vietnam super early. మీరు కాయలు చూడొచ్చు ఇది ఎలా ఉన్నాయో. ఈ మొక్క మనకు నాటిన 1 ఇయర్ నుంచి ఈల్డింగ్ వస్తుంది. వియత్నాం సూపర్ ఎర్లీలో మనకు దిగుబడి చాలా ఉంటుంది. ఈ ఫ్రూట్లో కూడా స్వీట్నెస్, మంచి స్వీట్నెస్ ఉంటుంది. దీన్ని కట్ చేసినప్పుడు మనకు లోపల గమ్ము కూడా ఉండదు. మెయిన్ మనకు వియత్నాం సూపర్ ఎర్లీ రకంలో గమ్ ఉండదు. మనకు పనస తినాలన్నా చేయాలన్నా మనకు డ్రాబ్యాక్ ఎక్కడ మనం కట్ చేయాలంటేనే చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. అలాంటి డ్రాబ్యాక్ను వీళ్ళు రిమూవ్ చేసి ఈ వియత్నాం సూపర్ ఎర్లీని రెడీ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఈ సాయిల్కు ఈ క్లైమేట్ కండిషన్స్కు మంచి సూటబుల్ అయింది అనంతపురం సాయిల్. కాబట్టి ఇది ఎక్సలెంట్ వెరైటీ కల్టివేట్ చేసుకోవడానికి. నాటిన తర్వాత 1 ఇయర్ నుంచి మనకు క్రాపింగ్ స్టార్ట్ అయింది ఇది. బట్ ఏంటంటే చిన్న మొక్క కాబట్టి మనం ఫ్రూటింగ్ కట్ చేస్తాము. చెట్టు ఎప్పుడైతే దీన్ని బ్యాలెన్స్ చేయగలదో అప్పటి నుంచి మనం ఫ్రూటింగ్ తీసుకుంటాం. ఇప్పుడు వియత్నాం సూపర్ ఎర్లీ మనకు కాయలు చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. ఇందులో మనం ఈ చెట్టు ఎంత వెయిట్ మోయగలదో అంత వెయిట్ మాత్రమే పెడతాం అనమాట. మిగతావన్నీ డ్రాప్ చేసేస్తాం, మనం కట్ చేసి పక్కన పడేస్తాం ఈ కాయలన్నీ. అప్పుడే మనకు చెట్టు హెల్తీగా ఉంటుంది, మనకు వచ్చే ఫ్రూట్ క్వాలిటీగా ఉంటుంది. దీని పక్కన ఉన్న మరో చెట్టు అనున్న ఫ్యామిలీ సీతాఫలం రకము, ఇది కూడా అతిమోయ రకము. మీరు కాయలు ఇందాక చూసిన లాగానే ఇవి కూడా ఇలా ఉంటాయి. చాలా స్వీట్నెస్ ఉంటుంది, ఇది మంచి దిగుబడి వస్తుంది. మీరు కాయలు చూడవచ్చు. దీంట్లో ఇన్ని కాయలు వచ్చినప్పుడు ఇన్ని అవసరం లేదనమాట. మనం డ్రాప్ చేస్తే మిగతా ఫ్రూట్ కూడా క్వాలిటీగా వస్తుంది మనకి. ఇలా జాయింట్గా రెండు వచ్చాయి. ఇది ఫ్రూట్ ఆల్రెడీ మనకు షేప్ అవుట్ అయిపోయింది కాబట్టి ఇది మనకు అవసరం లేదు. ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు యాక్చువల్గా. తీసేస్తే ఇలా ఈ ఫ్రూట్స్ మనకు మంచి నాణ్యతగా వస్తాయి. ఇక్కడ Jackfruit ఉండింది, Jackfruit తీసేసి ఇది వచ్చేసి మనకు సీతాఫలంలో ఇది వచ్చేసి వైట్ జఫ్నర్ అతిమోయ. ఇది అతిమోయలో ఇంకో రకం ఇది. ఇది థాయిలాండ్ నుంచి తీసుకురావడం జరిగింది ఈ ప్లాంట్. ఈ వైట్ జఫ్నర్ ఇది ఆల్రెడీ ఇంత చిన్న చెట్టు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. బట్ ఈ ఫ్లవరింగ్ని రిమూవ్ చేయాలి. ఇది ఫ్లవరింగ్ రిమూవ్ చేస్తాము. ఇది ఎందుకంటే చెట్టు బ్యాలెన్స్ చేయలేదన్నమాట. చెట్టు గ్రోత్ పెరిగిన తర్వాత స్టెమ్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిందో అప్పుడైతే దీనికి మంచి ఈల్డింగ్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఇంకో సీతాఫలం రకం ఇది. ఇది ఎల్లో సీతాఫలం అంటారు దీన్ని, రొలీనియా అంటారు దీన్ని. రొలీనియా రకం మంచి కండగల ఫ్రూట్, సీడ్ తక్కువ ఉంటుంది, ఎక్సలెంట్ వెరైటీ. ఇది కూడా బాగుంటుంది. ఇది పెట్టి 1 ఇయర్ అయింది, మంచి గ్రోత్ ఉంది చెట్టు ఇది.
ఈ ఇయర్ ఫ్లవరింగ్ ఇంకా స్టార్ట్ కాలేదు, చూడాలి ఫ్లవరింగ్ కోసం. గార్డెన్ ప్లాంటేషన్లో మహాగని, సరుగుడు, శ్రీగంధము, వీటితో పాటు మనకు బ్యాంబూ కూడా పెట్టడం జరిగింది. ఇవి ఇలా పెట్టేసి మనం ఒక 15-20 సంవత్సరాలు జస్ట్ ఇప్పుడు Mango లో పెట్టకపోయినా ఇలాంటి ప్లాంటేషన్ వేసేసి వదిలిపెట్టినా కూడా పర్యావరణానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. దీని నుంచి ఒక 15-20 సంవత్సరాలు అలా పెట్టేసినా వీటి నుంచి మంచి ఇన్కమ్ పొందిన వాళ్ళు కూడా అవుతారు. వీటి నుంచి మంచి ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు వుడ్ ప్లాంటేషన్. ఈ pradyumna farms లో చుట్టూ బార్డర్ ప్లాంటేషన్ జరిగింది. బార్డర్ ప్లాంటేషన్ నుంచి మనకి ఇటు వస్తే Mango ప్లాంటేషన్ ఉంది. Mango ప్లాంటేషన్కు ఇటువైపు మధ్యలో మనకు సీతాఫలం ఉన్నది. ఈ మధ్యలో ప్లాంటేషన్ 12 ఫీట్ ఉంటుంది. మళ్ళీ Mango ప్లాంటేషన్ తర్వాత ఇటు Jackfruit ఉంది. తర్వాత ఇటు వచ్చేసి సీతాఫలం తర్వాత నేరేడు ప్లాంట్ ఉంది. ఆఫ్టర్ నేరేడు మళ్ళీ మనకు సీతాఫలం, మళ్ళీ నేరేడు, ఆల్టర్నేట్ ప్లాంటేషన్ ఉంటుంది. ఇలా రెండు Jackfruit మధ్యలో 12 ఫీట్ ఉండొచ్చు, కానీ ఈ రెండు Jackfruit మధ్యలో ఒక Mango ప్లాంటేషన్ చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే రెండు బహువార్షికాలు పెద్ద వృక్షాలు కాబట్టి. ఇది నేను ఈ Mango వచ్చి సీడ్లింగ్ ప్లాంట్, సీడ్తో పెంచింది కాబట్టి ఈ సీడ్ మీద నేను మొత్తం కట్ చేసేసి గ్రాఫ్టింగ్ చేసి నేను ఓన్లీ రకాలు మాత్రమే పెంచడానికి వాడతాను. ఇది రైతు ఇలా మాత్రం పెట్టొద్దండి, ఎందుకంటే ఇది సూటబుల్ కాదు ఈ వేలో. మీరు పెట్టాలంటే ఈ వేలో పెట్టుకోండి. ఇక్కడ మీకు నేరేడు బహువార్షిక మొక్క, దాని పక్కన మీకు వచ్చేసి ఇక్కడ సీతాఫలం ఉంది. ఈ సీతాఫలం అనేది మనం ప్రూనింగ్ చేస్తాము. ఈ చెట్టును ఎంత కావాలో అంతే డౌన్ చేయొచ్చు అనమాట. కాబట్టి మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. నేరేడు తర్వాత మళ్ళీ సీతాఫలం తర్వాత మళ్ళీ నేరేడు వచ్చింది, నేరేడు తర్వాత మళ్ళీ సీతాఫలం, తర్వాత నేరేడు, సీతాఫలం, జామ, ఇలా మనకు ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ప్లాంట్స్ ఇక్కడ మనం ప్లాంటేషన్ చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి 4.5 years plantation. చెట్లు కూడా ఎలా ఉన్నాయి, ప్రూనింగ్ మనం మొక్కను ఎంత ప్రూనింగ్ చేస్తే అంత మనకు ఈల్డింగ్ వస్తుంది. ఈల్డింగ్తో పాటు చెట్లు కూడా మన అదుపులోనే ఉంటాయి. వీటిని ఎలా పడితే అలా వదిలేస్తే మనం అవి ఎలా విపరీతంగా పెరిగిపోయి బ్రాంచెస్ మనం తిరగడానికి లేకుండా, వాటిని చూసుకోలేకుండా, సన్లైట్ రాలేకుండా లోపలికి తెగుళ్ళ బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రూనింగ్స్ అనేవి కంపల్సరీ చేసుకోవాలి మొక్కకు.